బోడుప్పల్ మున్సిపల్ BRS పార్టీ ఆధ్వర్యంలో బోడుప్పల్ మున్సిపల్ కమిషనర్ గారు బోడుప్పల్ మున్సిపల్ అభివృద్ధి కార్యక్రమంలో కానీ, బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో పరిపాలన విధానంలో కానీ ప్రోటోకాల్ విధానాన్ని పాటించనందుకు నిరసనగా ఈరోజు బోడుప్పల్ BRS పార్టీ ఆధ్వర్యంలో ఇక మీదట ప్రోటోకాల్ కనుక పాటించకుంటే పెద్ద ఎత్తున బోడుప్పల్ మున్సిపల్ కార్యాలయం ముందు BRS పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని చెప్పి లెటర్ ఇవ్వడం జరిగింది. దీనిపై వారు స్పందిస్తూ ఇక మీదట ఖచ్చితంగా ప్రోటోకాల్ను పాటిస్తాం, పాలక మండలి లేనందున, స్పెషల్ ఆఫీసర్ పరిపాలన ఉన్నందున మాజీ ప్రజాప్రతినిధులు అందరినీ, అదేవిధంగా ఎమ్మెల్యే మల్లారెడ్డి గారిని, ఎంపీ ఈటల రాజేందర్ గారిని ఖచ్చితంగా అన్ని విషయాల్లో వారికి ఇన్విటేషన్ ఇచ్చి వారిని కూడా భాగస్వామ్యం చేస్తాం, బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో ప్రోటోకాల్ పాటిస్తామని చెప్పి వారు హామీ ఇవ్వడం జరిగింది. ఒకవేళ వారు ఇచ్చిన హామీని కనుక నిలబెట్టుకోకుంటే మున్సిపల్ కార్యాలయంలో ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తుల చేత ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తులను ఇంపార్టెంట్ ఇస్తూ ప్రజాక్షేత్రంలో ఓడిపోయిన వ్యక్తులను పరిగణలో తీసుకుంటూ వారు పరిపాలన సాగిస్తూ ఉన్నారు. భవిష్యత్తులో అలాంటి కార్యక్రమాలు చేస్తే పెద్ద ఎత్తున మున్సిపల్ కార్యాలయం ముందు బోడుప్పల్ పట్టణ ప్రజలందరితోటి BRS పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని చెప్పి వారికి చెప్పడం జరిగింది. ఈరోజు ఇదొక్కటే కాదు, బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ పెద్ద ఎత్తున కూడా జరుగుతూ ఉన్నాయి. వాటిని అన్నిటిని కూడా వెంటనే నిలుపుదల చేయాలని చెప్పి వారికి లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. మీ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ సమస్యలపైన ఏమైనా ఉంటే మా BRS పార్టీకి మా పార్టీ కార్యాలయం ఉంది, కార్యాలయంలో మీరు ఇవ్వండి. మా మేయర్ గారు ఉన్నారు, మాజీ మేయర్ గారు, మా పార్టీ కార్పొరేటర్ ఉన్నారు, అక్కడ మా డివిజన్ ప్రెసిడెంట్ ఉన్నారు, డివిజన్ సెక్రటరీ ఉన్నారు. మీ సమస్యలు వారు చెప్పినట్టయితే వాటన్నింటినీ పరిష్కారం చేయడానికి రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీగా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, మల్లారెడ్డి గారు అడుగుజాడల్లో నడిచే కార్యకర్తలుగా మీ సమస్య పరిష్కరించడానికి మేమంతా ముందుంటామని తెలియజేస్తూ జై హింద్, జై తెలంగాణ.